M news కి స్వాగతం. వైసీపీ నేత కర్రి పాపారాయుడు సొంత గ్రామం అర్తమూరులో జరిగే ఎటువంటి కార్యక్రమాలకు స్టేజ్ పైకి పిలవలేని MLC తోట త్రిమూర్తులు మిగతా చోట్ల మాత్రం స్టేజ్ పైకి పిలవటంతో పరమార్థం ఏంటని MLC తోట ఇప్పుడైనా సరే అర్తమూరులో కార్యక్రమాలకు పాపారాయుడు స్టేజ్ ఎక్కించాలని టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీవర ప్రకాష్ తమ నాయకులతో ఛాలెంజ్ చేశారు.
తోట త్రిమూర్తి గారికి ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు ఆ ప్రోటోకాల్ అనే వ్యక్తిని MANDAPETA టౌన్లో కాదు, మీరు అర్తమూరులో ఎందుకు ఎక్కించిన సొంత ఊరు, ఆయన సొంత గ్రామంలో ఎందుకు స్టేజ్ మీదకి ఆయన పిలవరు? ఆయన సొంత గ్రామం కదా, ఏంటి మీకు ఇబ్బంది? మరి మీకు ఏదో పెద్ద నాయకుడు కదా అంటే ప్రతి గ్రామాల్లో ఆయన స్టేజ్కి ఎక్కించి మమ్మల్ని తిట్టిస్తారు తప్ప ఆయన సొంత గ్రామంలో స్టేజ్ ఎక్కే నైతిక అర్హత ఆయనకి లేదు. ఇంచేత మీకు దమ్ము ధైర్యం ఉంటే త్రిమూర్తులు గారు ఆయన స్టేజ్ ఎక్కించండి అర్తమూరు గ్రామంలో. అక్కడి నుంచి అక్కడి నుంచి మమ్మల్ని మమ్మల్ని కానీ మిమ్మల్ని కానీ ఎవరైనా సరే తిట్టించినా విమర్శించినా పొగుడుకున్నా ఆయన ఇష్టం. అంటే సొంత గ్రామంలో, సొంత పుట్టిన గ్రామంలో, కాపురం ఉంటున్న గ్రామంలో స్టేజ్ ఎక్కడానికి కూడా అర్హత లేని వ్యక్తిని మీరు MANDAPETA తీసుకొచ్చి ఇక్కడ స్టేజ్ ఎక్కించి మమ్మల్ని తిట్లు తిట్టిస్తున్నారంటే మరి మీకు ఎంతటి సాంప్రదాయాలు, మరి ఎంత సభా మర్యాదలు తెలుసో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.